నమస్తే, welcome to our channel. Gannavaram T D P కార్యాలయంపై దాడి కేసును నీరుగార్చే ఉద్దేశంతోనే వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ ఆయన అనుచరులు ఫిర్యాదుదారైన సత్యవర్ధన్ను అపహరించి దాడి చేశారని పోలీసు దర్యాప్తులో వెల్లడైంది. తాము చెప్పినట్లు వినకపోతే నిన్ను నీ కుటుంబాన్ని అంతమొందిస్తామని బెదిరించి తమకు అనుకూలంగా వాంగ్మూలం ఇప్పించినట్లు తేలింది. ఈ మేరకు కేసు దర్యాప్తు అధికారి సెంట్రల్ ఏసీపీ దామోదర్ సోమవారం విజయవాడలోని ఎస్సీ ఎస్టీ కోర్టులో ఛార్జిషీట్ దాఖలు చేశారు. అందులో ముఖ్యాంశాలివే. వంశీ ఫిబ్రవరి పదమూడున హైదరాబాద్ లో అరెస్ట్ అయ్యారు. విజయవాడ శివారు రామవరప్పాడులోని బల్లెంవారి వీధి నుంచే సత్యవర్ధన్ను కిడ్నాప్ చేసి భయపెట్టారు. కులం పేరుతో దూషించారు. దాడి కేసు ఉపసంహరించుకుంటున్నట్లుగా అఫిడవిట్ పై సంతకాలు చేయించుకున్నారు. తర్వాత న్యాయస్థానానికి తీసుకెళ్లి ఆ కేసుకు తనకు సంబంధం లేదని, ఘటన జరిగిన సమయంలో తాను అక్కడ లేనంటూ న్యాయాధికారి ఎదుట వాంగ్మూలం ఇప్పించారు. కోర్టులో చెప్పిన దానికి కట్టుబడకపోతే నీ కుటుంబ సభ్యుల్ని చంపేస్తామంటూ బెదిరించారు. తర్వాత సత్యవర్ధన్ను ఫిబ్రవరి పదకొండున రాత్రి హైదరాబాద్లోని మైహోమ్ బూజాలో ఉన్న వంశీ ఇంటికి తీసుకెళ్లారు. ఆ రాత్రంతా సత్యవర్ధన్ను చిత్రహింసలు పెట్టారు. అనంతరం ఆయన్ను పొట్టి రాము, వేల్పూరు వంశీ, ఎం వేణులు కలిసి A P four zero B G five double zero five number గల క్రేటా కారులో విశాఖపట్నం తీసుకెళ్లారు. పన్నెండున అక్కడ హోటల్ చందనాలో సత్యవర్ధన్ను నిర్బంధించారు. తర్వాత చేబ్రోలు శ్రీనివాస్ ఇంట్లో బంధించారు. అతనితో పాటు నిందితులు తేలప్రోలు రాము, శివరామకృష్ణ, లక్ష్మీపతి కూడా అక్కడే ఉన్నారు. సత్యవర్ధన్ను విజయవాడ నుంచి హైదరాబాద్, హైదరాబాద్ నుంచి విశాఖపట్నానికి వేల్పూరు వంశీ తీసుకెళ్లారు. సీసీ కెమెరాల్లోని దృశ్యాలే కీలకం. పలు చోట్ల ఉన్న సీసీ కెమెరాల్లో నిక్షిప్తమైన దృశ్యాలే కేసులో కీలక నిందితుల పాత్రను చెబుతున్నాయి. హైదరాబాద్లోని వంశీ ఉంటున్న మైహోమ్ బూజా అపార్ట్మెంట్లోకి A P four zero B G five double zero five వాహనం ఫిబ్రవరి పదకొండున అర్ధరాత్రి పన్నెండు గంటల ఒక నిమిషానికి వెళ్లడం రికార్డయింది. రెండు నిమిషాల తర్వాత లిఫ్ట్లో సత్యవర్ధన్ను వంశీ ఫ్లాట్కు అతని అనుచరులు తీసుకొచ్చారు. విశాఖలోని బేఫ్రంట్ జూవెల్ అపార్ట్మెంట్ చేబ్రోలు శ్రీనివాస్ ఇంటి వద్ద ఉన్న సీసీ కెమెరాల్లోనూ సత్యవర్ధన్ను తీసుకెళ్తున్న దృశ్యాలు నమోదయ్యాయి. వీటితో పాటు విజయవాడ హైదరాబాద్ మార్గంలోనూ పలు టోల్ గేట్లలో సీసీ కెమెరా ఫుటేజీల్లోనూ సత్యవర్ధన్ను అపహరించి తీసుకెళ్తున్న కారు సత్యవర్ధన్ను అపహరించి తీసుకెళ్తున్న కారు కనిపించింది. ఈ కేసులో నిందితులపై పలు కేసులు ఉన్నాయని అభియోగ పత్రంలో పేర్కొన్నారు. వంశీపై ఉంగుటూరు, గన్నవరం, హనుమాన్ జంక్షన్, పటమట, ఆత్కూరు స్టేషన్లలో పదిహేడు కేసులు ఉన్నాయి. ఏ టూపై పదకొండు, ఏ త్రీ పై మూడు, ఏ ఫోర్ పై రెండు, ఏ ఎయిట్ పై నాలుగు కేసులు ఉన్నాయి. నిందితులు వీరే: A one Vallabhaneni Vamsi Mohan, A two Komma Koteswararao alias Kotlu, A three Bhimavarapu Yathindra Ramakrishna alias Telaprolu Ramu, A four Ganta Veerraju, A five Olupalli Mohana Rangarao, A six Chodavarapu Vajrakumar, A seven Velineni Venkata Sivaramakrishna Prasad, A eight Nimmala Laksh A eight Nimmala Lakshmipathi, A nine Erramsetti Ramanjaneyulu Potti Ramu, A ten Velpuri Vamsi, A eleven Chebrolu Srinivas, A twelve M Venu. వీరిలో ఆరుగురిని అరెస్టు చేయగా A two, A three, A six, A nine, A eleven, A twelve పరారీలోనే ఉన్నారు. ఈ కేసులో యాభై తొమ్మిది మందిని పోలీసులు సాక్షులుగా ఛార్జిషీట్లో పేర్కొన్నారు.